నమస్తే అండి. ఏంటి మా మౌనిక నేను ఇంత రాయల్ గా కనిపిస్తున్నాం అనుకుంటున్నారా? మన కోనసీమ జిల్లా కేశవరం నుంచి ద్వారపూడి వెళ్లే రోడ్లో మైత్రి ఫర్నిచర్ మాల్ వాళ్ళు అయితే స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారని ఇక్కడికి వచ్చేసామండి. ఇంక ఈ దసరా దీపావళి కానుకగా అయితే ఇక్కడ ఏ వస్తువు కొన్నా అప్ టు 40% డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారటండి బాబు. ఇంక విషయం తెలిసిన వెంటనే బండి స్టాండ్ తీసి సెల్ఫ్ స్టార్ట్ చేసి మా ఆవిడ దాచుకున్న డబ్బులన్నీ తెచ్చేసి ఇక్కడికైతే వచ్చేసామండి. ఇంక ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడా లేని విధంగా ఎంఆర్పి రేట్లు అయితే ప్రతి వస్తువు మీద అంటించున్నాయండి. మనకు కావాల్సిన వస్తువు మీద ఎంఆర్పి రేట్ చూసుకుని వెంటనే అప్ టు 40% డిస్కౌంట్ అడగొచ్చండి బాబు ఇక్కడ. ఇంక ఇక్కడ అయితే మంచాలు, పరుపులు, సోఫా సెట్లు, దివాన్ కాట్లు, అలాగే dining table, office tables, office chairs, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్, ఉయ్యాలు అన్ని కొత్త కొత్త మోడల్స్ అయితే ఉన్నాయండి బాబు ఇక్కడ. ఇంక ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే లేటెస్ట్ ఫర్నిచర్ కి మినీ ప్రపంచంలో ఉందండి బాబు ఇక్కడ. ఇంక ఇక్కడ అయితే నేను ఎప్పుడు చూడలేని స్టోరేజబుల్ సోఫా సెట్ అయితే చూసానండి. అలాగే ఇక్కడ స్టోరేజబుల్ మంచాలు కూడా ఉన్నాయండి. మా ఆవిడైతే చంద్రముఖిలా పైకెత్తేస్తుంది. మనకి ఏదైనా బాగా ఇంపార్టెంట్ వస్తువులు అయితే దాచుకుందాం అనుకున్న వాళ్ళకి స్టోరేజ్ బెడ్స్ అయితే బాగా ఉపయోగపడతాయటండి. వీళ్ళ దగ్గర అయితే ఇలాంటి స్టోరేజబుల్ బెడ్స్ అయితే లేటెస్ట్ మోడల్ లో ఎన్ని ఉన్నాయో లెక్క లేదనుకోండి. ఇంక ఇక్కడ అయితే స్టోరేజబుల్ బెడ్ లో కొత్త మోడల్ అయితే చూసామండి. చూస్తే మతిపోతుందంటే నమ్మరు మీరు, అంత బాగుంది బెడ్ అయితే. ఇంక ఇలాంటివన్నీ లేటెస్ట్ మోడల్ లో బెడ్స్ కానీ, సోఫా సెట్ కానీ, పరుపులు కానీ వీళ్ళు అయితే ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారటండి. ఇంకా అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, దసరా దీపావళి కానుక వీళ్ళు ఇచ్చే కాంబో ఆఫర్స్ అండి. ఇక్కడ 85,000 విలువ చేసే కాంబో ప్యాక్ 64,999కి ఇచ్చేస్తున్నారటండి బాబు. ఇంక ఈ ఆఫర్లో అయితే మేము కూర్చున్న ఈ అందమైన సోఫా సెట్, అలాగే 6x6 water proof మంచం, ఆర్థోపెడిక్ పరుపు, డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా, వాటితో పాటు ప్లాస్టిక్ స్టూల్స్, చైర్స్ కూడా ఇచ్చేస్తున్నారండి ఫ్రీగా. ఇంక ఇవన్నీ కూడా చాలా హై క్వాలిటీతో ఇస్తున్నారటండి బాబు. ఇంకా దిమ్మ తిరిగిపోయే ఆఫర్ ఏంటనుకున్నారు? 70,000 విలువ చేసే కాంబో ఆఫర్ అయితే 49,999కి ఇచ్చేస్తున్నారటండి. ఇంక ఇందులో అయితే పౌడర్ కోటెడ్ బీరువా, అలాగే 5-6 మంచం, దాంతోపాటు పరుపు, పరుపు కవరు, బెడ్ షీట్, అలాగే dining table, plastic chairs, stools కూడా ఇచ్చేస్తున్నారటండి. ఈయనదైతే పేరా రామచంద్రపురం అటండి. ఈ కాంబో అయితే నచ్చి మా ఎదురుగుండానే తీసుకున్నారు ఈయన. అంతేకాకుండా ఇక్కడ మంచం కొంటే ఒక పరుపు, రెండు పిల్లోలు, అలాగే ఒక సోఫా కొంటే ఇంకో సోఫా అయితే ఫ్రీ అటండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ద్వారపూడిలో ఉన్నటువంటి మైత్రి ఫర్నిచర్ మాల్కి అయితే ఇప్పుడే వచ్చేసేయండి. దసరా దీపావళికి వీళ్ళు ఇచ్చే ఆఫర్స్తో కూడిన ఫర్నిచర్ అయితే పట్టుకెళ్ళండి.